ఈ భూమి సాక్షిగా సార్, ఈ భూమి సాక్షిగా మేము చెప్తున్నాము. కెసిఆర్ ఇక నీకు నీకు దండం పెడతాము, మా భూమి తీసుకోకు.
మా భూములు మాకు కావాలి.
నీకేమో నీకు ఫామ్ హౌస్ కావాలి, నీకు భూమి ఉండాలి. మాకు నా పిల్లలకి మన ఈ మన్ను ఈ మన్నులకి వెళ్ళి మట్టి మాణిక్యాలు వెళ్తున్నాయి, ఈ మన్ను తింటున్నాం. ఈ మన్ను మీదకి వెళ్ళి మమ్మల్ని ఎలగొడితే నీకేమైనా పుణ్యమవుతారా కెసిఆర్? నీకు ఎట్లా ఎట్లా చేస్తావురా నువ్వు? నీకెందుకు రాదురా కత్తరా? నీకెందుకు రాదురా కరోనా? ఎందుకు రాదురా?
కరోనా వచ్చింది కదా,
మమ్మల్ని ఎట్లా ఎలగొడతారా ఈ భూమిలోకి వెళ్ళి? మేము ఈ మా అమ్మ బతికిండు, మా నాయన బతికిండు, మా తాత బతికిండు. మా పిల్లలకి ఇప్పుడు కొలువు లేవు. ఈ భూమి ఉంటే దున్నుక బతారు. ఎక్కడ కావాలరా మేము? కెసిఆర్ నువ్వు ఇందుకే తెలంగాణ గురించి ఇందుకే వచ్చినావురా నువ్వు?
ఎంత పుణ్యం కలుగుతుంది మమ్మల్ని. బంగారు తెలంగాణ అంటే గిదే తెలంగాణ.
ఎక్కడ వాడుకోవురా? నీ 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 దగ్గర పెట్టుకోరా, నీ దాంట్లో పెట్టుకోరా, వాడుకో. మా భూమిలోకి వెళ్ళి మమ్మల్ని ఎలా కొడతావురా? నువ్వు ఎట్లా నాశనం అవుతావురా?
మూడు ఎకరాల భూమి ఇస్తాడు ఇంకా ఇంకా మూడు ఎకరాలు లేవు.
మీ ముగ్గురు మీరు చావురా.
మూడు ఎకరాల భూమి అన్నా కదా, మూడు ఎకరాలు లేకపోతే దున్నుకుంటుండు ఆయన ప్రభుత్వం వచ్చింది.
నీ పిల్ల నీ పిల్లలు చావని, నీ మనవలు చావని, నీ పిల్లం చావని, నువ్వు చావురా. నీ కరోనా రాని గత్తర రాని వాడుకావు. మా భూమిలోకి వెళ్ళి మమ్మల్ని ఎలా కొడతావురా నువ్వు? నీకు ఎట్లా చేస్తావురా నువ్వు? ఎంత పుణ్యం అవుతావురా నీకు? మా భూములకి వెళ్ళి ఎట్లా కూడా దాల్చుకున్నావురా?